బిడా, నువ్వు నిజముగా దేవుణ్ణి ఆరాధిస్తే నీ జీవితంలో లోటు ఉండదు, లోటు ఉండదు బిడా, లోటు ఉండదు. నా ప్రభువు నీకు కొరత లేకుండా చూడగలిగిన దేవుడు. లోపం నీలో ఉందని గ్రహించు. ప్రభువును చూసే విధముగా నువ్వు చూడలేకపోతున్నావు. ప్రభువును అర్థం చేసుకునే విధముగా నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావు.
స్తోత్రం.
ప్రభువును గ్రహించవలసిన విధముగా నువ్వు గ్రహించలేకపోతున్నావు. అందుకే నువ్వు లోటు చూస్తున్నావు. పరమ తండ్రి ఏదైనా సాధ్యము చేయగలిగిన దేవుడు నువ్వు ప్రక్కన ఉంచుకొని, బిడా బిడా నువ్వు ఎందుకు దుఃఖిస్తున్నావు? రాజా జీవితంలో చేసిన అద్భుత కార్యాలు నీ జీవితంలో చేయడా? చేస్తాడు బిడా, చేస్తాడు. అయితే నువ్వు ఆయన్ని చూసే విధముగా ఉండు. కేవలం ఆయనకి మాత్రమే మొర్ర పెట్టుకునే విధముగా ఉండు.
స్తోత్రం.
కేవలం ఆయన్ని చూడు బిడ్డ. ఈ రాత్రికాల సమయంలో ఒక ఉన్నతమైన బహుమానాన్ని నువ్వు తీసుకుని వెళతావు.
పరిశుద్ధ ఆమేన్.
రాబాల హంద రహల్లా షీకద రహల ఆల్మైటీ ఫాదర్ రాబా షీకద రహంద. నా బిడ్డ, నువ్వు నిజముగా ఆరాధించడం నేర్చుకో. ప్రభువును నువ్వు నిజముగా ఆరాధించడం నేర్చుకో. ఆరాధన అంటే నువ్వేదో చప్పట్లు కొట్టి కొంత సమయం ఏదో ఎచ్చు చేసేట్టు కాదు. నీ హృదయముతో ఆరాధించు. ఇదిగో ఉప్పొంగిన దుఃఖముతో ఆరాధించు బిడ్డ. నువ్వు ఆరాధించినప్పుడు ఆయన సన్నిధి నీ దగ్గరికి దిగి వస్తుంది, నిన్ను బలపరుస్తుంది, నిన్ను ఓదారుస్తుంది, నిన్ను ధైర్యపరుస్తుంది, నిన్ను ఆదరిస్తుంది, నిన్ను హక్కున చేర్చుకుంటుంది బిడ్డ.
స్తోత్రం. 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 స్తోత్రం.
తెలుసా నీకు అనుభవం? నీకు తెలీదా? రాజాకు తెలుసు, రాజాకు తెలుసు. ఎందుకంటే ఆయన తప్ప దిక్కెవరు నాకు లేరు. కేవలం నన్ను అర్థం చేసుకోగలిగిన వాడు ఆయన ఒక్కడే. నా బాధను చూడగలిగిన వాడు ఆయన ఒక్కడే.
హల్లెలూయా.
బిడా, ఆయన్నే చూసా, ఆయన్నే చూసా. ప్రభు నాతో మాట్లాడటం, నన్ను ఆదరించడం, నన్ను హత్తుకోవటం, నన్ను చేరదీయటం చాలు అనుకున్నా. చాలయ్యా, ఈ జీవితానికి చాలు, ఈ జీవితానికి చాలయ్యా. నా బిడ్డ, నీవేమనుకుంటున్నావు? ప్రభువును చూడగలుగుతున్నావా? ప్రభువుని ఆరాధించగలుగుతున్నావా? నీ కష్ట సమయంలో ఎక్కడెక్కడికో పోతున్నావేమో, ఏదేదో పట్టుకుంటున్నావేమో, దేని దగ్గరికో పోతున్నావేమో, దేనికోసమో తహతహలాడుతున్నావేమో. కాదు బిడ్డ, నీ కష్ట సమయంలో, నీ శ్రమ సమయంలో, నీ వేదన సమయంలో, నీ బాధ సమయంలో ప్రభు పాదాలు నీకు కనబడాలా?
హల్లెలూయా.
ప్రభు పాదాలు నీకు కనబడాలి. ప్రభు పాదాలే దిక్కవాలా, నీకు ఆయనే గుర్తు రావాలా. రాజాకి వేరేవేవి గుర్తొచ్చేవి కాదు. కేవలం నాకు ఒక సన్నిధి ఉన్నది, అది ప్రభువు సన్నిధి. అక్కడికి వెళ్తే నేను ఓదార్చబడతాను, అక్కడికి వెళ్తే నేను సేద తీరుతాను, అక్కడికి వెళ్తే నన్ను ఆదరించబడతాను, నన్ను హక్కున చేర్చుకునే సన్నిధి ఒకటి ఉంది అని గ్రహించగలిగాను. నా చిన్ననాటి కాలం నుంచి ఆ సన్నిధిలో అనుభవించడం నేర్చుకున్నాను బిడ్డ. ప్రభువు నన్ను అభివృద్ధి పరిచాడు. మీద వాడబడే అంత అర్హత నాకు లేదు, కానీ ప్రభువు నువ్వు కావాలన్నాడు, తెచ్చుకున్నాడు బిడ్డ. ఈ యొక్క రాత్రికాల సమయంలో నన్ను విడిచిపెట్టని దేవుడు నిన్నెందుకు విడిచిపెడతాడు?
ఆమేన్.
నిన్నెందుకు విడిచిపెడతాడు బిడ్డ?
ఆమేన్.
నీ దుఃఖాన్ని చూస్తున్నాడు, నువ్వు పిలవడం చూస్తున్నాడు, ఆయన సమయం కొరకు చూస్తున్నాడు బిడ్డ. హక్కున చేర్చుకునడానికి, నీ కష్టాలన్నీ కడతేర్చడానికి ఆయన చూస్తూ నిలుచున్న దేవుడు నీ దగ్గర.
అవును.
ఇది నాన్న ఆయన దర్శించబోచున్నావు. నీ హృదయంలో ఉన్న భారం అంతా దిగబోతుంది. విశ్వసించినట్లయితే, నువ్వు నమ్మినట్లయితే దేవుని మహిమను మోసుకుని పోతావు.